మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు 7032378154. దైవ సేవకులు పాస్టర్ బెంజమిన్ గారు.
దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. విలాప గ్రంథము 3వ అధ్యాయము 41వ వచనం. ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయములను మన చేతులను ఎత్తుదాం. మళ్ళా చదువుకుందాం. విలాప గ్రంథము 3వ అధ్యాయము 41వ వచనం. ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయములను మన చేతులను ఎత్తుదాం. కాబట్టి దేవుని బిడ్డలుగా, దేవుని ప్రజలుగా మనం ఎల్లప్పుడూ ఆకాశమందున్న దేవుని తట్టు మనము ప్రార్థన చేతులెత్తుట, హృదయం ఎత్తుట, దేవుని తట్టు మన చేతులెత్తుట నేర్చుకోవాలా. కాబట్టి విలాప గ్రంథము 3వ అధ్యాయము 41వ వచనంలో ఏమంటుంది? ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయములో మన చేతులెత్తుట నేర్చుకోవాలా. దేవుని ప్రజలకు దేవుడే బలము. ఈ లోకములో మరణము, రోగము, దరిద్రత, శత్రువు శోధన, రకరకాల వ్యాధులు నివసిస్తే లోకము. రేపేమి జరుగునో మనకు తెలియనటువంటి లోకములో మనమున్నాం. కాబట్టి మనము ఈ జీవిత దినాలని సంతోషంగా, ఆనందంగా పొడిగించాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయాలు, మన చేతులు ఎత్తి ప్రార్థన చేయాలి, ఎత్తి ప్రార్థన చేయాలి. అబ్రహాము జీవితంలో చూసినట్లయితే అబ్రహామును దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. చూడండి, ఆదికాండము అబ్రహామును దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. చూడండి, ఆదికాండం 12వ అధ్యాయము, ఆదికాండము 12వ అధ్యాయము, ఆదికాండము 12వ అధ్యాయము 3వ వచనం, 3వ వచనం అందరం కలిసి చదువుకుందాం. బైబిల్ ఉన్నవారంతా చదవండి. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను శపించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాహాముతో చెప్పగా. కాబట్టి అబ్రాహాముతో దేవుడు చెప్పాడు, నువ్వు కల్దీలను ఊరిలో నుంచి లెగిసి నేను చూపించు కనాను దేశానికి నువ్వు వెళ్ళు, నిన్నక్కడ ఆశీర్వదిస్తా, నిన్ను దీవించు వారిని దీవిస్తా, నిన్ను శపించు వారిని శపిస్తా, భూమి యొక్క సమస్త వంశములో నీ ద్వారా ఆశీర్వదించబడునని చెప్తూ వచ్చాడు. కాబట్టి ఎప్పుడైతే దేవుని వాగ్దానం తీసుకుంటూ వచ్చాడో, దేవుని వాగ్దానాలు ఎప్పుడైతే తీసుకుంటూ వచ్చాడో, అబ్రాహాము ఆకాశమందున్న దేవుని తట్టు తన హృదయము తన చేతులు ఎత్తి ప్రార్థన చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రభువా, నీవు నన్ను ఆశీర్వదిస్తానన్నావు, నీ సంతానం వలన భూలోకమంతా ఆశీర్వదించబడిందన్నావు. కాబట్టి కనాను దేశాన్ని నాకు ఇవ్వు, నాకు కుమారుణ్ణివ్వు, నన్ను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ వచ్చాడనమాట. కాబట్టి నువ్వు నేను కూడా ప్రార్థన చేయాల. ఆయన అంత మాత్రమే కాదు, అబ్రహాము విజ్ఞాపన ప్రార్థన కూడా చేస్తూ వచ్చాడు. లోతు సొదొమ గొమొర్రాలో జీవిస్తున్నప్పుడు, లోతు సొదొమ గొమొర్రా అనే పట్టణాల్లో జీవిస్తున్నప్పుడు దేవుడు ఆకాశము నుండి అగ్ని పంపించి ఆ సొదొమని, ఆ గొమొర్రా అనే పట్టణాన్ని కాల్చివేయాలని ఉద్దేశిస్తూ వచ్చాడు. అప్పుడు దేవుని సన్నిధిలో అబ్రహాం మొరపెడతాడయ్యా, సొదొమ గొమొర్రాలో నా అన్న కొడుకైన లోతున్నాడు, అతన్ని రక్షించుము అని ఉపమాన రీతిగా మొరపెడతాడు. అలాగ డైరెక్ట్గా చెప్పడగానే నీతిమంతు పాపులతో కూడా నీతిమంతుని నువ్వు నశింపచేయుట నీకు దూరమౌనుగాక అంటాడు. 70 మంది ఉంటే కాపాడవా, 50 మంది ఉంటే కాపాడవా, 10 మంది ఉంటే కాపాడవా అని ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుడికి అర్థమైద్ది, లోతు కొరకు ఆరాటపడుతున్నాడు, లోతును రక్షించమని మొరపెడుతున్నాడు, లోతును కాపాడమని విజ్ఞాపన చేస్తున్నాడు, లోతును రక్షించమని విజ్ఞాపన చేస్తున్నాడు, విన్నవించుకుంటున్నాడు అని దేవునికి అర్థమవుతూ వచ్చింది. కాబట్టి లోతుని అబ్రాహాము యొక్క మొర విని, అబ్రాహాము యొక్క ప్రార్థన విని, అబ్రాహాము యొక్క విజ్ఞాపనని, అబ్రాహాము యొక్క విన్నపం విని సొదొమ గొమొర్రాని దేవుడు పరిశుద్ధాత్మతో కాల్చివేసినప్పుడు దేవుడు లోతుని, లోతు భార్యని, లోతు పిల్లల్ని రక్షిస్తూ వచ్చాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీవు, నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు క్షేమంగా ఉంటారు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ సంఘం క్షేమంగా ఉంటుంది. నువ్వు ప్రార్థన చేసినప్పుడు మారు మనసు లేని వారు రక్షించబడతారు. కాబట్టి నీవు నేను కూడా దేవుడు వాగ్దానం పొందిన మనము అబ్రాహాం వలె వాగ్దానం నెరవేర్చమని ప్రార్థించాలా. తర్వాత మారు మనసు లేనటువంటి ప్రజలను రక్షించుకోమని ప్రార్థన చేయాలా. చూడండి, యెషయా గ్రంథములో 27వ అధ్యాయము 2-3 వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. 27, 2-3 వచ్చిన, ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్ష తోటను గూర్చి పాడెదడు, దాన్ని గూర్చి వినుడి. యెహోవా అను నేనే దాన్ని కాపు చేయుచున్నాను. ప్రతి నిమిషం నేను దానికి నీరు కట్టుచున్నాను. ఎవడనో దాని మీదకి రాకుండునట్లు దేవరాత్రము నేను దాన్ని కాపాడుచున్నాను. చూడండి, ద్రాక్ష తోట, ఆ ద్రాక్ష తోటే దేవుని ప్రజలు, ఆ ద్రాక్ష తోటే దేవుని ప్రజలు అంటున్నాడు. నేను ఒక ద్రాక్ష అందమైన మనోహరమైన ద్రాక్ష రసమును గురించి ద్రాక్ష తోటను గురించి పాడేదను వినుడి అంటున్నాడు. చూడండి, మూడో వచనం, యెహోవా నాకు నేనే దాన్ని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషము నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునో దాని మీదకి రాకుండానట్లు దేవరాత్రును దాన్ని కాపాడుచున్నాను. ద్రాక్ష తోటను గురించి, అందమైన ద్రాక్ష తోట, మనోహరమైన ద్రాక్ష తోట, ఆ ద్రాక్ష తోటే దేవుని ప్రజలు, ఆ ద్రాక్ష తోటే దేవుని ప్రజలు. ఆ ద్రాక్ష తోటను కాపాడే విధము, దేవుని ప్రజలను కాపాడే విధము దేవుడు చెప్తున్నాడు. ద్రాక్ష తోటని నేను దేవారాత్రులు కాపు చేయుచున్నాను, ఎవడునో దాని మీదకి రాకుండా నేను కాపాడుచున్నాను, ప్రతి నిమిషము దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునో రాకుండా దాన్ని కాపాడుచున్నాను అంటున్నాడు. ద్రాక్ష రసము, ద్రాక్ష తోటని ఎలా కాపాడుతున్నాడో, ఎలాగో నీరు పెడుతున్నాడో, ఎలాగ అభివృద్ధిలోనికి తీసుకొస్తున్నాడో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ ద్రాక్ష తోటే దేవుని ప్రజలు, దేవుని ప్రజలను కాపాడే విధానము, ఎవడునో దాని మీదకి రాకుండా కాపాడుతున్నాడు. మన ఉద్యోగాలు, చేతి పనులు దీవిస్తున్నాడు. కాబట్టి మనం వాగ్దానం ఎత్తి పట్టుకొని మనం ప్రార్థన చేయాలా. ప్రభువా, నువ్వు ద్రాక్ష తోట గురించి మాతో మాట్లాడుతూ వచ్చావు ప్రభా, నీకు స్తోత్రాలను. ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్ష తోటను గురించి గూర్చిన పాడుడి, యెహోవానగు నేనే దాన్ని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషము నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునో దాని మీదకి రాకుండానట్లు కాపాడుతున్నాను, దేవారాత్రులు దాన్ని కాపాడుతున్నాను అంటున్నావు తండ్రి. దేవుని ప్రజల గురించి మాట్లాడుతున్నావు. అలాంటి కాపుదల్లో మమ్మల్ని ఉంచావు. అలాంటి కాపుదల మా యొద్ద నుండి తొలగిపోకుండా అనునిత్యం మమ్మల్ని కాపాడండి తండ్రి. ఆ ద్రాక్ష తోట నీ ప్రజలమైన మమ్మల్ని చూపిస్తుంది. ఆ ద్రాక్ష తోటను కాపాడే విధానం, ఆ ద్రాక్ష తోటను దీవించే విధానం దేవుని ప్రజలమైన మమ్మల్ని దీవించి కాపాడినట్లుగా చూపిస్తుంది. తండ్రి, మమ్మల్ని దీవించుము, కాపాడుము. ఆ ద్రాక్ష తోటని ఎలాగైతే కాపాడుతూ వచ్చావో నీ బిడ్డలైన మమ్మల్ని కూడా కాపాడమని మనం ప్రార్థన చేయాలి. ఎవడనో దాని మీదకు రాకుండా కాపు చేయుచున్నాను, అనునిత్యము దానికి నీరు కట్టుచున్నాను అంటున్నాడు. అలాంటి కాపుదల మా మీద కూడా సాతానైన శత్రువు ఏమాత్రం రాకుండా నువ్వు మాకు కాపు దయచే తండ్రి, మాకు అనునిత్యము నీరు కట్టు ప్రభా, మేము ఫలభరితమైన జీవితం జీవించినట్లు మమ్మల్ని వృద్ధిలోకి తీసుకురమ్మని మనము ప్రార్థన చేసుకోవాలా. అప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తాడు. చూడండి, ఇదే యెషయా గ్రంథము 46 అధ్యాయము. ఇదే యెషయా గ్రంథము 46. చూడండి, ఇదే యెషయా గ్రంథము 46 అధ్యాయము కలిసి చదువుకుందాం. 46 4వ వచనము 5వ వచనము కలిసి చదువుకుందాం. 3, 4 వచనాలు. యాకోబు ఇంటివారులారా, ఇశ్రాయేలు ఇంటివారిలో శేషించిన వారులారా, గర్భం పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చంక పెట్టుకున్న వారులారా, నా మాట ఆలకించుడి. ముదిము వచ్చు వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే, నేనే చేసి ఉన్నాను గనుక చంక పెట్టుకునివాడను నేనే, నిన్నెత్తుకొనుచు రక్షించువాడను నేనే అంటున్నాడు. దేవుని ప్రజలతో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చెప్తున్నాడు. ఏమంటున్నాడు? యాకోబు ఇంటివారులారా, ఇశ్రాయేల్లో ఇంటివారిలో శేషించిన వారులారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరించబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను సంక పెట్టుకొని ఆడించువారులారా ఆలకించుడి. ముదిమి వచ్చు వరకు ఎత్తుకునివాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు మిమ్మల్ని కాపాడు వాడను నేనే, నిన్నెత్తుకొనుచు రక్షించువాడను నేనే. కాబట్టి దేవుడు బిడ్డల యొక్క భద్రత, నీవు ఆకాశమందున్న దేవుని తట్టు నీ హృదయంలో నీ చేతులు ఎత్తిన ఎడల మనల్ని ఎలా కాపాడతాడో మాట్లాడుతున్నాడు దేవుడు. ఇశ్రాయేలు యాకోబు ఇంటివారులారా, ఇశ్రాయేల్లో శేషించిన వారులారా, నా తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నా చేత ఆడించబడిన వారులారా, నేను సంక పెట్టుకుని మోయి నా ప్రజలారా ఆలకించుడి. ముదిము వచ్చు వరకు ఎత్తుకునివాడ నేనే, మీ తల వెంట్రుకలు నెరయ వరకు సంక పెట్టుకుని మోయివాడను నేనే, మిమ్మల్ని ఎత్తుకొని నేనే చేసితిని గనుక మిమ్మల్ని ఎత్తుకొనుచు మోయివాడను నేనే. కాబట్టి దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? తల వెంట్రుకలు నెరయ వరకు మనల్ని ఎత్తుకొనుచు రక్షించేవాడు.
తల ముదిం వచ్చు వరకు ఎత్తుకొనుచు కాపాడేవాడు, రక్షించేవాడు. కాబట్టి నీవు నేను కూడా వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని ప్రార్థన చేయాలి. చాలామంది దేవుని బిడ్డలు యవ్వన కాలంలోనే చనిపోతున్నారు. అది చూసినప్పుడు ఎంతో బాధ. జబ్బులతోని, యాక్సిడెంట్లతోని చనిపోతున్నారు. 60, 65, 70 ఏళ్ళకే చాలామంది చనిపోతున్నారు. ఎంతో బాధ, దుఃఖకరము. అవి చూసినప్పుడు నేను ఎంతో భారభరితంగా దేవునికి ప్రార్థన చేసిన రోజులు ఉన్నాయి. ప్రభువా, వారికి ఆరోగ్యాలు ఇవ్వు, ఆయుష్ ఇవ్వు, ప్రతి దరిద్రత వాళ్ళ నుండి తీసివేయి ప్రభువా. ప్రతి పాపము, ప్రతి చీకటి శక్తులు, సాతాను కార్యాలని వాళ్ళ నుండి తొలగించు ప్రభువా అని ప్రార్థన చేసిన రోజులు ఉన్నాయన్నమాట. కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనము నమ్మి ప్రార్థన చేయాలి. ముదిము వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు మెరయ వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే, నేనే చేసి ఉన్నాను, సంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించేవాడను నేనే. కాబట్టి దేవుని బిడ్డల యొక్క క్షేమం, దేవుని బిడ్డల యొక్క భద్రత దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ముదిము వచ్చే వరకు ఎత్తుకునే దేవుడు, సంక పెట్టుకుని మోసే దేవుడు, తల వెంట్రుకలు మెరయ వరకు మనల్ని ఎత్తుకొని రక్షించే దేవుడు, మనల్ని ఎత్తుకొనుచు రక్షిస్తూ కాపాడే దేవుడు. ఎంత గొప్ప దేవుడితో దేవునికి బిడ్డలయ్యాం. రక్షణ పొంది మారు మనసు పొంది దేవుని ప్రజలుగా చేయబడిన మనకే దేవుడిస్తున్నటువంటి రక్షణ, క్షేమం. అయితే నువ్వు ఆకాశమందున్న దేవుడి తట్టుకి నీ హృదయములను నీ చేతులను నీవు ఎత్తుట నేర్చుకోవాలా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం. అబ్రహాము ప్రార్థిస్తూ వచ్చాడు నాయన, వాగ్దానం నెరవేర్చమని. తర్వాత సొదొమ గొమొర్రాలో లోతు నివసిస్తున్నప్పుడు ఆ సొదొమ గొమొర్రాన్ని కాల్చేసినప్పుడు నీతిమంతుడైనటువంటి లోతు కుటుంబాన్ని రక్షించు ప్రభువా అని అబ్రహాం ప్రార్థిస్తూ వచ్చాడు తండ్రి. అబ్రహాం ప్రార్థనని లోతును రక్షించావు నాయన. ద్రాక్ష తోటను గురించి మాట్లాడుతూ వచ్చావు. మనోహరమైన ద్రాక్ష తోటను గురించి నేను మాట్లాడేదని వినుడి. ఆ ప్రతిదినం దాన్ని కాపు చేయుచున్నానన్నావు, కాపాడుతున్నానన్నావు, నీరు కడుతున్నానన్నావు. అలాంటి ఆశీర్వాదాలు నీ ప్రజలకు దయచేయి ప్రభువా. నా తండ్రి యెషయా గ్రంథములో ముదిం వచ్చే వరకు ఎత్తుకునివాడు నేనే, తల వెంట్రుకలు మెరే వరకు ఎత్తుకునివాడు నేనే, సంక పెట్టుకుని మోయిస్తూ రక్షించేవాడు నేనే అన్నావు తండ్రి. అలాంటి క్షేమం, అలాంటి భద్రత నీ ప్రజల్లో 2025లో నీ ప్రజలందరికీ కూడా నాయన దీవెన పొందినట్లు చేయండి. నా తండ్రి, నీ ఇంటికి వస్తున్న ప్రతి కుటుంబం దీవించబడినట్లు, వారి బిడ్డలు దీవించబడినట్లు నా తండ్రి ప్రభా, నాయన యూట్యూబ్లో వింటున్నాడు ప్రతి కుటుంబం రక్షించబడినట్లు, దీవించబడినట్లు చేయండి. నన్ను నా కుటుంబాన్ని దీవించండి. మమ్మల్ని నాయన చక్కటి ఆరోగ్యాలతో దీర్ఘాయుస్తో ఉంచండి తండ్రి. మా పొలం పనులు, చేతి పనులు నా తండ్రి, ఉద్యోగాలు దీవించండి, నా సేవా జీవితాన్ని దీవించండి తండ్రి. ప్రతి మరణం, ప్రతి విధమైన రోగము, ప్రతి విధమైన సాతాను శక్తులు అన్నీ దూరపరిచి నీ క్షేమం మాకు కనపరచమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise Lord. దేవుడు మనకు తోడయుండి మనల్ని రక్షించునుగాక. మన ద్వారా దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ద్వారా సాతాను, దేవుని ద్వారా సాతాను శక్తులన్నీ బంధించబడునుగాక.